ఒక పేరు మామిడి సూర్యబాబు అండి మాది గొల్లపూరలు టౌన్ టౌన్లో కీలక వాలంటీర్ కింద నేను పనిచేసాను పనిచేసిన దానికి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని పట్టుకెళ్ళి ఇలా అనాథ పిల్లలకి ఆయన జీతంలో వచ్చిన డబ్బులు ఈ దేవుడిచ్చిన పిల్లలకి ఇమ్మని చెప్పి పంపడం మాకు చాలా ఆనందంగా ఉంది ఇలాంటి కార్యక్రమాల్లో మేము పాల్గొన్నందుకు మేము జనసేన పార్టీలో పనిచేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది అమ్మా ప్రతి నెల వస్తున్నాయి అయ్యి అయ్యా

నా పేరు మామిడలు సూర్యబాబు అండి మాది వెల్లప్రాలు నేను జనసేన కీలక వాలంటరీగా పనిచేశానండి పనిచేసిన దానికి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని చెక్ పట్టుకెళ్ళి పిల్లలకి అందజేయమని చెప్పి చెప్పారండి దానికిగా మేము ఇప్పుడు ఇవాళ చెందిత్తు గ్రామంలో ఈ పాపకి దేవుడిచ్చిన పిల్లలకి చెక్కులు ఇవ్వడానికి పంపిణీకి వచ్చామండి ఈ పాప నాలుగో తర చదువుతుందండి ఈ పాప ఈ డబ్బు ఈ డబ్బులతో బట్టలో బుక్స్ ఇవన్నీ కొనుక్కుని ఇంకా మిగతా డబ్బులు దాచుకుంటుందని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారని చాలా థ్యాంక్స్ అని పవన్ కళ్యాణ్ గారు చెప్పమని చెప్పి మరీ మరీ చెప్పిందండి పాప మాకు చాలా ఆనందంగా ఉందండి ఇలాంటి కార్యక్రమంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి పవన్ కళ్యాణ్ గారు మాకు ఇలా మేము సభ్యతలో నమోదు చేసినప్పుడు ఇలా చేసిందే కాకుండా ఇలాంటి వాటిల్లో పాల్గొని మాకు ఇంకా ముందుకెళ్లేందుకు మాకు అవకాశాలు కల్పించండి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్తాను జై నా పేరు చెల్లూరు గోపి గోపిల్లపూలు కే వాలంటీరింగ్ చేశాను మన డిప్యూటీ సీఎం కొనదల పవన్ కళ్యాణ్ గారు దేవుడి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తన జీత నిమిత్తం రెండు లక్షల పదివేలు కూడా నలభై రెండు మందికి పిఠాపురం నియోజకవర్గం దేవుడి చిన్న పిల్లలు అందరికీ కూడా ఇస్తున్నారు దాని నిమిత్తం క్రియాశీలక వాలంటీర్లైన మా అందరినీ కూడా ఎంచుకుని మాతో ఇప్పందం జరుగుతుంది నా పేరు మురళిశెట్ సునీల్ కుమార్ ఈరోజు మా దైవం డిప్యూటీ సీఎం పిఠాపురం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారు తన సొంత జీతం డబ్బులతో వాళ్ళకి నెల ప్రతి నెల ఐదు వేల రూపాయలు వాళ్ళ చదువుల నిమిత్తం అందజేయడం అనేది చాలా గొప్ప విషయం ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి పనిచేయడం మేమందరం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం పిఠాపురం నియోజకవర్గంలో ఆయన శాశ్వత ఎమ్మెల్యేగా ఉండాలని పిఠాపురం ప్రజల కోరిక మా అందరి కోరిక ఈ అబ్బాయి ఉదయ్ ధనుష్ డిప్లొమో ఫైనల్ ఇయర్ చదువుతూ ఉన్నాడు పొద్దున్న ఇతని చదువుకి సహాయపడిన పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ మంచి ఉద్యోగం కూడా ఇతనికి లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పిల్లవాడికి అన్ని రకాలుగా జనసేన పార్టీ అండగా ఉంటుందని తెలియజేసుకుంటా ఉన్నాం మనందరూ ఆ రాజ్య నాయకులు పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు దాంట్లో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో మరి ఎవరికి కష్టం వచ్చినా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే క్రియాశీలక వాలంటీర్స్ ఉన్నారో వారందరినీ ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకోవాలని చెప్పినప్పుడు మరి ఇక్కడ మనం ఎవరైతే బుద్ద సూర్యచంద్ర గారు ఉన్నారో మరి గతంలో అనారోగ్యానికి పోలేవి ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది తర్వాత ఆయన కాలం చేయడం జరిగింది దురదృష్టవశాత్తు కాకపోతే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు మేము ఇక్కడ రావటం వారిని చెప్పి ఇవ్వటంతో పాటు వారిని కూడా వాదార్చలేటువంటి విషయం మీద మేము అందరం ఇక్కడ రావడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఏంటంటే ఎవరైతే క్రియాశీలకంగా జనసేన పార్టీలో పనిచేస్తూ ఉన్నారో వారితోనే చెక్కులు ఇప్పిస్తే గౌరవం ఉంటుంది వారి యొక్క సమస్యలు కూడా అర్థమవుతాయని పవన్ కళ్యాణ్ గారి యొక్క ఉద్దేశం ఈ ఈరోజు మేము నాయకులుగా మేము రావడానికి కారణం ఈ రిలీఫ్ ఫండ్లో వారిని కూడా వాదార్చినట్టు ఉంటుంది అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని కూడా వెళ్ళవని ఆదేశాలు ఇవ్వడంతో మేము ఇక్కడ రావడం జరిగింది ఈరోజు వీరికి మా తల్లికి చెక్ అందివ్వడం జరుగుతుంది